హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. వీడియోలో Sunday అంటే ఒకరోజు హాలిడే, ఎన్ని పనులు మన కోసం కాచుకొని ఉంటాయో సాధ్యమైనంత వరకు ఇంట్లో పనులన్నీ కొన్ని కొన్ని చేశానండి. అవి ఏమో ఏం చేశానో వాటిలో మీకు కూడా ఏదైనా ఉపయోగపడుతుందేమో ఒక్కసారి చూసేయండి. Sunday అయితే నేను ఎక్కువ చెట్ల పని పెట్టుకోలేదండి. ఊరికే మార్నింగ్ లేస్తానే కొద్దిగా ఈ శంకు పుష్పాల చెట్టు చాలా తీగలు చాలా అల్లుకొనేసాయండి. అది మనం నెట్టు నాటింటామండి, మనం చెట్లకి ఆవులేమి రాకుండా దానికి బాగా అల్లుకొనేసింది. అందుకనేసి దాన్ని అంతా కొంచెం కొంచెంగా కట్ చేశానండి. అంతేనండి, ఈరోజు మొక్కల పని ఎక్కువ పెట్టుకోలేదు. ఎందుకంటే ఇంకా మొక్కల దగ్గర పడిపోయినామంటే మొత్తం ఇంట్లో పని అంతా అట్లే ఉండిపోతుందండి. అందుకని కొద్ది కొద్దిగా కట్ చేసి మళ్ళీ వదిలిపెట్టేశానండి. ఇక ఈరోజు టిఫిన్ అయితే దోశేనండి. కొంచెం ఈజీగా తొందరగా అయ్యే పని. దోశ పిండి ఎప్పుడూ ఉంటుంది కాబట్టి దోశ పోసేసుకున్నామండి, అంతే ఈరోజు టిఫిన్కి మాత్రము. టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయిందండి. ఇంకా ఈరోజు చేసే పనుల్లో ఒకటి ఉందండి. ఒక 1 వీక్ నుంచి ఇంట్లో ధనియాలు మిరప్పొడి రెండు నిండుకున్నాయండి. వాటిని తెచ్చి కూడా ఒక 10 డేస్ అవుతుంది. కాకపోతే వాటిని క్లీన్ చేసి పెట్టడానికి టైం దొరకలేదు. ఒక Sunday అయితే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయినాను. ఇంక ఈ సండేనే కుదిరిందండి. దాన్ని ఇంకా కొంచెం ఎండబెట్టి వాటిని బాగా క్లీన్ చేశానండి ధనియాలు. వీటిని మనం పొడి ఆడిచ్చేటప్పటికి అంతకు ముందునే దాన్ని కొద్దిగా పెనంలో వేసి వెచ్చ చేయాలండి, వేడి చేయాలి. కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేస్తే మంచి వాసన, మనం పొడి కూడా కూరల్లోకి వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ఎప్పుడు వాడుకున్నా కూడా ఇలాగే పొడి చేసేటప్పుడు ఇలాగే చేస్తానండి. ధనియాల్ని మనం బాగా క్లీన్ చేసుకొనేసి కొద్దిగా పెద్ద బాండ్లు అయితే ఒకేసారి ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే చిన్న బాండ్లే పెట్టుకున్నాను. దాంట్లో కొద్ది కొద్దిగా వేసుకొని ధనియాలు కొంచెం అలా వెచ్చ చేసుకోవాలండి. కొంచెం వెచ్చ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ అండి. ఇప్పుడైతే రీఫైండ్ ఆయిల్ ఉంది, ముందైతే శనగిత్తనాల నూనె వేసేవాళ్ళు. శనగ నూనె అంటాం మేము మామూలుగా. దాన్ని కొద్దిగా ఒక స్పూన్ అర స్పూన్ అంతే అండి, ఎక్కువ వేయకూడదు. ఓన్లీ ఒక స్పూన్ వేసుకుంటే చాలండి, అంతే, ఇంకెక్కువ అస్సలు వేయకూడదండి, చాలు. ఆ విధంగా అది వేసి కొద్దిగా ధనియాల్ని వెచ్చ చేసుకుంటే తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం పొడి చేసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ధనియాల పొడి కూడా ఎక్కువ రోజులు ఉంటుంది.
కూరల్లోకి వేసినా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. నేను ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాను. అంటే మనకు అయిపోయి వచ్చే ముందే ధనియాలన్నీ తెప్పించి పెట్టుకొనేసి ధనియాల్ని, నెక్స్ట్ మిరప్పొడి అండి, ఇవి రెండింటిని మామూలుగా ఇలా చేసి పెట్టేసుకుంటే ఒక 6 నెలలు సంవత్సరం వరకు మనం బాగా వాడుకోవచ్చండి. ఇప్పుడు షాపుల్లో అయితే మిరప్పొడి, ధనియాల పొడి కొనుక్కుంటాం కానీ పెద్ద పెద్ద ప్యాకెట్స్లో కూడా 1 కేజీ ప్యాకెట్ కూడా, కానీ కల్తీ ఏమో మనం చెప్పలేము కదండి. కలర్ కూడా ఉంటుందండి, అది రెడ్గా ఉంటుంది మిరపకాయలు అయితే కనుక, అది కలర్ వేసింటారు. అందుకనే ఈ మనం సాధ్యమైనంత వరకు మనం ఆహారపు అలవాట్లలో, ఆహారం వాడే వాటిల్లో కల్తీ లేనిది చాలా ఉంటాయండి కల్తీ ఉండేటివి. ఈ చిన్న చిన్న మనకు తెలిసినవన్నా కల్తీ లేకుండా మనము వాడుకుంటాం ఆహారంలో అనేసి నేను ఈ విధంగా చేస్తానండి. ఇక మిరపకాయలండి, ఇవైతే తీసి ఫస్ట్ వాటిని కింద కాడలు ఉంటాయి చూడండి, బాగా ఎండిపోయినాయి మిరపకాయలు బాగా. ఇంక ఇంట్లోకి తెచ్చి ఫస్ట్ కాడలన్నీ తుంచేసుకుంటానండి. కాడలతో ఎప్పుడు మిరప్పొడి వేయను, కాడలంతా నీట్గా తుంచుకొని టైం దొరికినప్పుడే వాటి పని పెట్టుకుంటాను, నీట్గా తుంచేసుకుంటానండి. మిరపకాయల్ని కూడా బాగా తుంచి క్లీన్ చేసుకోవాలండి. తర్వాత మనం ధనియాల్ని ఏ విధంగా అయితే మనము బాండిలో వేసి వెచ్చ చేసుకున్నామో మిరపకాయలను కూడా అదే విధంగా వేసి వెచ్చ చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసి బాగా అలా ఎక్కువ వేస్తే మన ఘాటండి అసలు ఉండలేము, కొంచెం మాడితే కూడా కొద్దిగా వేడి అలా ఆయిల్ కొంచెం దాని కల అలా అంతా ఆ మిరపకాయలకి అంతేనండి. ఈ విధంగా ధనియాలు మిరపకాయలు రెండు క్లీన్ చేసి పెట్టుకొని ఈ విధంగా వెచ్చ చేసి పెట్టుకోవాలండి. సాధ్యమైనంత వరకు మనం ఆహారపు అలవాట్లలో కల్తీ లేనివి మనకు తెలిసినంత వరకు తయారు చేసుకుంటూ ఉందామండి. ఎందుకంటే ఈ కల్తీ ప్రపంచంలో మన ఆహారం కల్తీ కాకుండా కొద్ది కొద్దిగా ఇలాంటివండి పొళ్ళు, మిరప్పొడి, ధనియాల పొడి, సాంబార్ పొడి, రసం పొడి ఇలాంటివన్నీ మనమే సొంతంగా తయారు చేసుకుంటే మనకి కొద్దిగా ఆహారంలో మనం మంచి ఆహారం తిన్న వాళ్ళం అవుతాము. ఇంటిల్లిపాది ఆరోగ్యం కాపాడేదంతా మనమే కదండి. కాబట్టి మనం కూడా ఒక మంచి డాక్టర్ అనే చెప్పుకోవచ్చు. ఇదోనండి మిరప్పొడి, ధనియాల పొడి. చాలా అసలు ఆ మిషన్కి వేసి అక్కడ పెట్టింటేనే ఎంత మంచి వాసన అండి. నేను అయితే డబ్బాలో తీసేసుకొని ఇంకా వాడడానికి బాటిల్లో పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇదండి నేను ఈ Sunday చేసిన ముఖ్యమైన పని, మిరప్పొడి ధనియాల పొడిని ఆడించడము. మీరు కూడా నాలాగే చేసేట్లుగా ఉంటే తప్పకుండా నా కామెంట్స్లో తెలియచేయండి.
ఇక నాకు మిరప్పొడి ధనియాల పొడితో 6 నెలలు భయం లేదండి, బాగా వాడుకోవచ్చు. ఎందుకంటే మనం ఇంట్లో చేసింది అయితే చాలా సంతోషంగా ఉంటుంది కదండి. ఇక సాయంకాలం అయిపోయి వచ్చిందండి. చెట్లు మల్లి చెట్లు అంటే ఇప్పుడు మల్లెపూలు కాదండోయ్, సెంటు జాజులండి. కరెక్ట్గా నాకైతే మల్లెపూల కాలంలో అంతా గుండు మల్లెలు, కోల మల్లెలు వస్తాయండి. ఇక మల్లెపూ కాలం అయిపోతున్న వెంటనే జూన్ మధ్యలో నుంచి స్టార్ట్ అవుతాయి సెంటు జాజులండి. సెంటు జాజుల పూలు మీకు ఆ సెంటు అంటేనే తెలిసిపోతుంది, అంత సువాసన ఉంటుందండి ఈ పువ్వుల్లో. మన ఇంట్లో పూసే పువ్వులు భగవంతుడికి అర్పించడంలో ఎంతో ఆనందం ఉంటుంది. ఇదో అండి సెంటు జాజి ఎంత బాగుంటుందంటే కాడ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఆ కొంచెం రెడ్ కలర్ గలా పింక్ లాగా ఉంటుంది. చాలా సువాసన భరితమైంది సెంటు జాజులు. మల్లెపూలు లాగానే ఉంటాయి. దీని వాసన ఇంకొక రకంగా చాలా సువాసనగా ఉంటుందండి. నాకైతే వేసవి కాలంలో గుండు మల్లెలు, ఈ చలికాలంలో సెంటు జాజులు, ఇవైతే భగవంతునికి పెట్టడానికి పూస్తూనే ఉంటాయండి. ఏదో ఒక సీజన్లో ఏదో ఒక మల్లెపూలు పూస్తూ ఉంటాయి. ఇక మధ్యలో అయితే ఇంకా మందారం పూలు వచ్చేస్తాయండి. ఇంకా తర్వాత నాకు ఈ సెంటు జాజులు వచ్చి వరలక్ష్మి వ్రతం దాటిపోయేంత వరకు ఈ సెంటు జాజులు వస్తాయండి. మన చెట్లో పూసిన పువ్వులు అమ్మవారికి అలంకరిస్తే ఎంత బాగుంటుంది కదండి, దాంట్లో ఆనందమే వేరు. నేనైతే సెంటు జాజుల్ని ప్రతిరోజు ఈవినింగ్ కోస్తూ ఇంట్లో దేవుడికి అమ్మవారికి కొద్ది కొద్దిగా అలంకరించి మిగతావి ఎత్తి పెడతానండి మరుసటి రోజు దేవుడికి పెట్టడానికి. ప్రతిరోజు నేను కొద్దిగా పూలు అమ్మవారికి పెట్టందే ఉండనండి. చాలా సువాసనగా ఉంటాయి. ఇవి కట్టడానికి కూడా చాలా ఈజీగానే ఉంటుందండి. ఇదోనండి పూలన్నీ కట్టేశాను. ఒక 3 పువ్వుల దాకా అయ్యాయండి. ఈ చెట్టు ముందు చాలా పెద్ద చెట్టు అండి. అప్పుడు దీంట్లో పక్షులు గూడు పెట్టాయండి. దాంట్లో గుడ్లు ఉంటాయి కదండి, ఆ గుడ్ల కోసం పాము వచ్చేసింది ఒకసారి, చాలా పెద్ద పాము. అందుకని చెట్టునంతా కొట్టి కొద్ది చెట్టు మాత్రం పెట్టి బయట వైపు మళ్ళీ చేసామండి. అయినా కూడా కొద్ది కొద్దిగా పూలు ఇంత మాత్రం వస్తూ ఉన్నాయి. నాకు భగవంతుడిని కరెక్ట్గా సరిపోతుందండి. ఓకే అండి, ఈరోజు Sunday వర్క్ ఇదండి. దీంట్లో కంటెంట్ ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.